కూటమి ప్రభుత్వం మీద వైసీపీ చేస్తున్న కుట్రలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. మొన్న పొదిలిలో పొగాకు రైతుల పరామర్శ అంటూ జగన్ రెడ్డి చేసిన బల ప్రదర్శనలో మహిళల మీద జరిగిన దాడి వెనుక కుట్ర కోణం ఉందని ప్రకాశం జిల్లా పోలీసులు తేల్చారు. తొమ్మిది మంది రౌడీలను అరెస్ట్ చేశారు. వీళ్లను ఎవరు పంపారు, ఎవరు ఆదేశాలు ఇచ్చారో తేల్చే పనిలో పోలీసులు ఉన్నారు. అనంతపురం జిల్లా పేరూరులో ఇటీవల బాలికపై అఘాయిత్యం జరిగితే పరామర్శ పేరుతో వెళ్లి TDP వాళ్ల మీద దాడులు చేయడానికి తోపుదుర్తి సోదరులు ప్లాన్ చేశారని పోలీసులు తేల్చారు. ఒక పక్క కూటమి ప్రభుత్వం ఏడాది సంబరాల ర్యాలీ పెట్టుకుంటే పోలీసులు అనుమతి ఇవ్వకపోయినా తోపుదుర్తి మూడు వాహనాల్లో వచ్చి TDP వాళ్లను రెచ్చగొట్టి దాడులు చేశారని పోలీసులు చెప్తున్నారు. ఈ దాడి వెనకాల కుట్ర ఉందని, లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించాలని ప్లాన్ చేశారట. ఇదే కాదు, వైసీపీ వాళ్ళు ఏ ప్రోగ్రాం చేసినా దాని వెనక తప్పకుండా ఏదో ఒక మాస్టర్ ప్లాన్ ఉంటుంది. రాష్ట్రంలో అశాంతి రెచ్చగొట్టడానికి, శాంతి భద్రతల సమస్య తీసుకురావడానికి జగన్ గ్యాంగ్ ప్రయత్నాలు చేస్తుంది. పోలీసులు ఎంత సంయమనం పాటిస్తున్నా వాళ్ళు తగ్గటం లేదు. నిన్న chandrababu మాట్లాడుతూ జగన్ రౌడీ ముఠాలను వెంట పెట్టుకుని పొదలికి ఎలా వెళ్ళాడని ప్రశ్నించారు. అసలు జగన్ బయటికి వస్తే ఆయన పక్కన ఉండేదే రౌడీ బ్యాచ్. వాళ్ళకి తెలిసిందే దాడులు చేయటం, రౌడీజం చేయటం. వీళ్లకు హెచ్చరికలు ఇచ్చి లాభం ఉండదు. chandrababu చెప్పినట్టు యాక్షన్లోకి దిగడమే. తోపుదుర్తి బ్రదర్స్ అయినా పొదిల్లో వైసీపీ నాయకులైనా అరెస్ట్ చేసి పిచ్చ కొట్టుడు కొట్టాలి. ఇంకోసారి ఇలాంటివి ప్లాన్ చేయాలంటే ప్యాంట్లు తడిచిపోవాలి. ప్రతి ఒక్కడు రౌడీలను వెనకేసుకుని అచ్చోసిన ఆబోతులా రోడ్ల మీద పడుతున్నారు. నక్సలైట్లను, హైదరాబాద్లోని వీధి రౌడీలను అణచివేసిన చరిత్ర chandrababu. అంతేకాదు, chandrababu అధికారంలో ఉంటే లా అండ్ ఆర్డర్ విషయంలో కాంప్రమైజ్ కారనే పేరుంది. ఇప్పుడు రాష్ట్రానికి మళ్ళీ అలాంటి chandrababu అవసరం. రౌడీ అనేవాడు రౌడీజం చేస్తే నాయకులు రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు. రౌడీజం చెయ్యాలంటే వణుకు పుట్టాలి. అది చంద్రబాబే చేయగలడు. అప్పుడే వీళ్ళు దారికొస్తారు.